రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ధోనీ కొట్టిన విన్నింగ్ సిక్సర్ను అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేరు. తనదైన స్టైల్లో ధోనీ మ్యాచ్ను ఫినిష్ చేసి భారత్కు వరల్డ్ కప్ అందించాడు. నిజానికి క్లిష్ట పరిస్థితుల్లో మ్యాచ్ను గెలిపించేందుకు కొట్టే సిక్సర్ లేదా బౌండరీ ఆయా జట్లకే కాదు, అభిమానులకు కూడా ఫుల్ కిక్ ఇస్తుంది. తాజాగా ధోనీ తరహాలోనే భారత మహిళా క్రికెటర్ Deepti Sharma మ్యాచ్ను ఫినిష్ చేసింది. సిక్సర్తో తన జట్టుకు టైటిల్ అందించింది. మహిళల హండ్రెడ్ లీగ్ టోర్నీలో లండన్ స్పిరిట్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న Deepti Sharma ఫైనల్లో కీలక ఇన్నింగ్స్ ఆడింది. ఈ మ్యాచ్లో వెల్ష్ ఫైర్ నిర్దేశించినటువంటి నూట పదహారు పరుగుల లక్ష్యాన్ని లండన్ స్పిరిట్ తొంభై ఎనిమిదవ బంతికి ఛేదించి విజేతగా నిలిచింది. లండన్ విజయానికి మూడు బంతుల్లో నాలుగు పరుగులు అవసరం కాగా Deepti Sharma సిక్సర్ బాది మ్యాచ్ను గెలిపించింది. ముఖ్యంగా చివరి మూడు బంతులు మిగిలుండగా లండన్ డగౌట్ అంతా టెన్షన్లో కనిపించింది. దీప్తి సిక్సర్ కొట్టే సమయంలో సహచరుల ముఖాల్లో కనిపించిన ఎక్స్ప్రెషన్స్ వైరల్గా మారాయి. దీప్తి కొట్టిన విన్నింగ్ సిక్సర్తో లండన్ స్పిరిట్ జట్టు తొలిసారి ఛాంపియన్గా నిలిచింది. ఆల్రౌండర్ Deepti Sharma ధోనీ స్టైల్లో మ్యాచ్ను ముగించిందంటూ ఫ్యాన్స్ కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు.